మంత్రాలయ మండలం రచ్చమరి పరిధిలో ఉండే మోడల్ స్కూల్లో టీడీపీ యువ నాయకులు రామకృష్ణారెడ్డి చేతుల మీదుగా ఈరోజు కొత్త కిట్స్ పంపిణీ చేశారు మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయులు. అలాగే స్కూల్కు ప్రధాన సమస్య అయిన కాంపౌండ్ కూడా పూర్తిగా కట్టించే బాధ్యత నాదే అంటూ ఎన్ రామకృష్ణారెడ్డి మాటిచ్చారు. ఈ కార్యక్రమంలో రచ్చమరి గ్రామ నాయకులు బిఆర్ నరసింహులు, పోలి శివప్ప, పోలి వీరేష్, కోసిగి హుసేని, తలారి హనుమంతురామయ్య, చిదానంద, కురువ మల్లయ్య, వెంకట్రాయుడు, యాగంటి ఈరన్న, గంగన్న, ఈరప్ప, మేకల నారాయణ, ఆదోని బంగారయ్య మరియు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రచ్చమరి మోడల్ స్కూల్లో ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కిట్స్ని ప్రదానం చేయడానికి నన్ను ఆహ్వానించినటువంటి ప్రిన్సిపాల్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా విద్య అనేది చాలా గొప్పది. మనం ఎంత డబ్బులు పెట్టి కొనాలన్నా ఒక విద్య తప్ప వేరేది ఏదైనా కొనవచ్చు. అలాంటి విద్యని గవర్నమెంట్ ఇన్ని సౌకర్యాలు మీకు కల్పిస్తూ ఇంత గొప్ప ఇక మోడల్ స్కూల్ని ఏర్పాటు చేసి మీకోసం ఇంత ప్రభుత్వాలు మీకు ముందుకు తీసుకొస్తున్నారు. దాన్ని మీరు అనుగుణంగా తీసుకొని మీరు కష్టపడి ఈ గ్రామానికే కాకుండా ఈ రాష్ట్రానికి ఒక గొప్ప మీరు మార్పు తీసుకునే విధంగా రావాలి. ఎందుకంటే ఈ సమాజం రోజు రోజుకి ఇదైపోతుంది కాబట్టి మీరే మంచి కష్టపడి చదివి ఒక ఇంట్లో ఒక విద్యార్థి ఉంటే ఆ ఇల్లు రూపురేఖలే మారిపోతాయి. దీంట్లో ఎటువంటి అసత్యం, ఎందుకంటే మీరు కష్టపడాలి. కష్టపడడం కాదు, ఇష్టపడి చదివితేనే మీకు విద్య వస్తుంది. కష్టంతో పాటు ఇష్టం కూడా ఉండాలి. అందుకని ఇలాంటి గొప్ప అవకాశం భగవంతుడు మీకు ఇచ్చాడు కాబట్టి కష్టపడి మీరు మీ తల్లిదండ్రులకు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు మీరు గౌరవం ఇచ్చి మీరు బాగా చదివి ఈ స్కూల్కి, ఈ మోడల్ స్కూల్కి ఒక మంచి గుర్తింపు తీసుకునే విధంగా మీరు కష్టపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా మా దృష్టికి తీసుకురండి. మా వంతు సాయం మీకు తప్పకుండా సాయం చేస్తామని సార్ సమక్షంలో నేను మాటిస్తున్నా. సార్ గారు కూడా చెప్పాను, ఇక్కడ గర్ల్స్ హాస్టల్కి కాంపౌండ్ వాల్ ప్రాబ్లం ఉంది, తప్పకుండా దాన్ని మీరు చేస్తే పిల్లలకి ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పారు. తప్పకుండా సార్, ఈ 1 or 2 ఇయర్స్లో 100% దాన్ని ఓపెనింగ్ చేసే బాధ్యత మనం తీసుకుంటామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ చెప్తున్నా. ఇంకా ఏ సమస్య వచ్చినా మీరు మా దృష్టికి తీసుకొచ్చి టీచర్స్ కొరత ఉన్నా ఏమున్నా మీరు మాత్రం కష్టపడి బాగా చదివి ఇష్టంతో పైకి ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.